ఫ్రెండ్స్, సాధారణంగా ఏడు అడుగులు అంటే మనందరికీ ఈజీగా అర్థమవుతుంది. పెళ్లి అనే శుభకార్యంలో ఈ ఏడడుగులు అనేది ఒక పవిత్ర ఘట్టం. ఏర్పాటు చేసిన అగ్నిగుండం చుట్టూ వధూవరులు ఏడు అడుగులు నడిస్తే వాళ్ళ కాపురం కలకాలం చల్లగా ఉంటుంది. మరి వీడేమిటి తంబనైల్లో ఆరడుగులు అంటున్నాడు అనుకుంటున్నారా? ఇది కూడా మన జీవితంలో చాలా అతి ముఖ్యమైన ఘట్టమే. ప్లీజ్ ఈ వీడియో ఎక్కడ స్కిప్ అవ్వకుండా చూడండి, అదేమిటో మీకే అర్థమవుతుంది. అనగనగా ఒక రాజ్యం. ఆ రాజ్యానికి రాజు అమరసేనుడు. ఆయన ధర్మానికి న్యాయానికి మారుపేరు. ఆయన పాలనలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండేవారు. ఆ రాజ్యానికి ముఖ్య నగరం అవంతి నగరం. ఆ నగరంలో సాహు అని వ్యాపారం ఉండేవాడు. ఆయన చేయని వ్యాపారం లేదు. వడ్డీ వ్యాపారం చేసేవాడు, కిరాణా వ్యాపారం చేసేవాడు. తక్కువ ధరలకు వస్తువులు కొని అవే అధిక ధరలకు అమ్మేవాడు. అలా వచ్చిన డబ్బుతో మొత్తం ఆ భూములంటూ కొనడం ప్రారంభించాడు. చుట్టుపక్కల గ్రామాల్లో భూములన్నీ కొనేసి ఒక భూస్వామిగా మారిపోయాడు. ఆ రాజ్యంలో ఉన్న భూములన్నీ సొంతం చేసుకోవాలన్నది ఆయన కోరిక. ఈ మాట ఆ నోట ఈ నోట ప్రాకి చివరకు రాజుగారి చెవిలో పడింది. ఒకరోజు రాజుగారు వ్యాపారిని సభకు ఆహ్వానించారు. వ్యాపారిని ఇలా అడిగారు, సాహు గారు, చుట్టుపక్కల భూములన్నీ కొనేశారట, మీకు అంత భూమి అవసరమా? ఏం చేసుకుంటారు? దానికి వ్యాపారి ఇలా చెప్పాడు, మహారాజా, ఈ రాజ్యంలో ఉన్న భూమునంతా సొంతం చేసుకోవాలన్నది నా కోరికే. అయినా రాజా, ప్రజల దగ్గర అన్యాయంగా నేనేమీ లాక్కోవటం లేదు. షరతులు ఒప్పుకుంటేనే వ్యాపారం చేస్తున్నాను రాజా అన్నాడు. దానికి రాజుగారు ఇలా అన్నారు, ఓ వ్యాపారి, డబ్బు సంపాదించడం, భూములు సంపాదించడం తప్పు కాదు. కానీ ఎలా సంపాదిస్తున్నామో, ఎందుకు సంపాదిస్తున్నామో అన్నది చాలా ముఖ్యం. సరే, నీకు ఒక అవకాశం ఇస్తున్నాను. నా రాజ్యంలో నీకు కావలసినంత భూమి తీసుకో, కానీ ఒక షరతు. నువ్వు ఉదయం ఆరు గంటలకు బయలుదేరి తిరిగి సాయంకాలం ఆరు గంటలకు బయలుదేరిన చోటుకే వచ్చి ముట్టుకోవాలి. అలా చేస్తే నువ్వు చుట్టూ వచ్చిన భూమంతా నీదే. నువ్వు నడిచి వెళ్ళినా పరిగెత్తుకు వెళ్ళినా నీ ఇష్టం, కానీ బయలుదేరిన చోటుకు ఖచ్చితంగా తిరిగి రావాలి. ఇది ఒక అడుగులో నువ్వు ఆగిపోయినా మొత్తం భూమికి నీ నీకు ఏ సంబంధము ఉండదు. వ్యాపారి వెంటనే ఒప్పుకున్నాడు. మరునాడు ఉదయం రాజుగారు ప్రజలు ఓ ప్రదేశానికి వచ్చారు. ఒక చెట్టును గుర్తుగా పెట్టుకుని వ్యాపారిని బయలుదేరమన్నారు. బయలుదేరే ముందు షరతులు మరోసారి గుర్తు చేశారు. తిరిగి ఈ చెట్టును తాకితేనే అంతవరకు చుట్టూ వచ్చిన మొత్తం భూమి నీకు చెందుతుంది అని చెప్పారు. కరెక్ట్గా ఆరు గంటలు వ్యాపారి బయలుదేరాడు. చాలా స్పీడ్గా పరుగు ప్రారంభించాడు. ఎందుకంటే ఎంత ఎక్కువ భూమి కవర్ చేస్తే అంత భూమి తన సొంతం అవుతుంది కదా అని. రాజభటులు ఆయన్ని ఫాలో అయ్యారు.
మధ్యాహ్నం పన్నెండు గంటలు వ్యాపారి ఇంకా పరిగెడుతూనే ఉన్నాడు. రెండు గంటలు, నాలుగు గంటలు, ఐదు గంటలకు వ్యాపారి అలసిపోయాడు. మనసులో ఒక్కటే కోరిక, మ్యాక్సిమం భూమి కవర్ చేయాలి, అది తన సొంతం కావాలి. అలసిపోయాడు, శరీరంలో ఓపిక లేదు. అయినా పడుతూ లేస్తూ వెళ్తూనే ఉన్నాడు. గమ్యం చేరాలి, భూమును సొంతం చేసుకోవాలి, ఇది ఒక్కటే అతని మనసులో ఉంది. ఓ పక్క సూర్యుడు అస్తమిస్తున్నాడు. వ్యాపారిలో ఓపిక లేదు. ఒకటే టార్గెట్, బయలుదేరిన చోటుకు రావాలి, మొత్తం భూమి సొంతం చేసుకోవాలి. చెట్టు కనుచూపు మేరలో కనబడుతుంది. నడవలేక నేల మీద పడిపోయాడు. ఇంకా ఇరవై అడుగులు దూరం మాత్రమే. మెల్లగా ప్రాకడం ప్రారంభించాడు. కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. మెల్లగా పది అడుగులు ప్రాకాడు. రెండు అడుగులు, మరో రెండు అడుగులు. ఒక పక్క సూర్యుడు అస్తమిస్తున్నాడు. కేవలం ఆరు అడుగుల దూరం. ఎదురుగా ఉన్న చెట్టు ఇక కనిపించట్లేదు. కళ్ళు మూతలు పడ్డాయి. అంతే, వ్యాపారి ప్రాణం గాలిలో కలిసిపోయింది. శరీరం అచేతనం అయిపోయింది. సూర్యుడు అస్తమించాడు. ఫ్రెండ్స్, మరో ఆరు అడుగులు నడిస్తే కథ వేరేలా ఉండేది. కోట్లాది జీవులు నివసిస్తున్న ఈ భూమి ఎవ్వరి సొంతం కాదు. మనం ప్రయాణికులం, వస్తుంటాం, పోతుంటాం. చివరకు మనకు అవసరమయ్యేది ఆ ఆరడుగులు మాత్రమే. అది దహన సంస్కారాల కోసం. ఇది తెలుసుకుంటే చాలు, మనలో మరో మనిషి బయటకు వస్తాడు. అందరూ చాలా సుఖంగా సంతోషంగా ఉంటాం. Friends, please subscribe our channel Venkadu Creations. Thank you all.